వక్ బిల్లుకు ఎంపీలు వ్యతిరేకంగా ఓటు వేయాలి ఆవాజ్ నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తల పిలుపు నెల్లూరు కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో ప్రవేశపెట్టిన వక్ బోర్డు బిల్లుకు రాష్ట్రంలోని ఎంపీలు వ్యతిరేకంగా ఓటు వేయాలని గురువారం ఆవాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో మైనారిటీ ప్రజా సంఘాల నాయకులు పిలుపునిచ్చారు నెల్లూరు నగరంలోని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యాలయంలో ఆవాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి షేక్ రషీద్ అధ్యక్షతన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది అనంతరం నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఆవాస్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వక్ యొక్క చట్టాన్ని సవరణ చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ యొక్క చట్టాల్ని నలభై చట్టాలని సవరణ చేసే విధంగా కేంద్ర క్యాబినెట్ ఆమోదం చేసిందో ఇది చాలా దుర్మార్గమైన ఆమోదం ఈ యొక్క ఈ యొక్క ఆమోదాన్ని ఇక్కడ ఆవాజు ఇన్సాఫ్ మరియు ఇతర ప్రజా సంఘాల నాయకులు అందరూ కలిసి దీన్ని వ్యతిరేకిస్తూ దీన్ని ఏ విధంగా కూడా చట్టసభల్లో అమలు పొందకుండా దీన్ని పాస్ కాకుండా చూడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఒక్బోర్డ్ యొక్క అధికారాలు దుర్మార్గంగా ఉన్నాయి ఆ యొక్క వక్బోర్ అధికారాల వల్ల ప్రజలు చాలా నష్టపోతున్నారని ఈరోజు కేంద్రంలో ఉన్న నాయకులు ప్రజల్ని అబద్ధపు ప్రచారం చేస్తున్నారు ఈ యొక్క వక్ బోర్డులో ఉన్న యొక్క చట్టాల వల్ల ముస్లిం మైనార్టులకి ఎలాంటి అవకాశం సంక్షేమం అందడం లేదు ఏదైతే దేశంలో తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు ఉన్నాయో వాటి వల్ల ముస్లింలకి ఎలాంటి ఉపయోగం లేదని ఇవి అబద్ధపు మాటలు చెప్పడం చాలా దుర్మార్గం ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఏదైతే తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు దేశంలో ఉందో వాటి వల్ల సంవత్సరానికి పన్నెండు వేల కోట్లు మనం సంపాదన వచ్చే ఒక అవకాశాలు లేదో కేంద్ర ప్రభుత్వం చెప్తుంది దాన్ని ఈరోజు లెక్క ప్రకారం చూసుకుంటే వల్ల దేశంలో రెండు వందల కోట్లే యొక్క లబ్ధి పొందుతున్నారు మిగతాది రావడం లేదు దాన్ని ఏ విధంగా రాబట్టాలనే యొక్క దురుద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ తీసుకువస్తుంది గతంలో కూడా ముస్లిం మైనార్టీల కోసం వాళ్ళ యొక్క సంక్షేమం కోసమే బిల్లులు తెస్తుందని చెప్పడం తెచ్చిన తర్వాత ముస్లిం మైనార్టీలు ప్రత్యేకంగా నష్టపోవడం మనం చూసాం త్రీ సెవెంటీ ఆర్టికల్ తొలగించడం అనేది ఏమన్నా తీన్ తలాక్ బిల్ తేవడంలో అయినా ఏది కూడా ముస్లింలు నష్టపోయారే తప్ప ఈ యొక్క బిజెపి ప్రభుత్వం వల్ల ఎక్కడ లబ్ధి పొందిన సందర్భం లేదు కావున కేవలం వాళ్ళు చెప్తారు ఒకటి చేసేది ఒకటి భూములు కాపాడుతామని బిల్లులు తెస్తున్నారు భూములు కాపాడేదానికి కాదు భూములు లాక్కొనే దానికి ఈ బిల్లులు వాళ్ళు ప్రవేశపెట్టారు దీన్ని గమనించి చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని ప్రత్యేకంగా మీ యొక్క ఎంపీని కూడా ఆదేశాలు జారీ చేయాలి ఈ బిల్లును వ్యతిరేకించాలని మీరు రాజ్యసభలో పార్లమెంట్లో గట్టిగా మీ పార్టీ తరఫున నినాదం తెలియాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నారు వక్ బోర్డుని నిర్వీర్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా అన్ని మైనారిటీ రాజకీయ పక్షాలతో ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం గతంలో మైనారిటీలకు వ్యతిరేకంగా ఎన్నో రకాల చట్టాలను తయారు చేసింది చేస్తూనే ఉంది అయితే దేశంలో ఉన్న అతిపెద్ద మూడవ సంస్థ అయినటువంటి వగ్బోర్డ్కి తొమ్మిది లక్షల యాభై నాలుగు వేల ఎకరాలుంటే ఈరోజు ఆ భూములన్నిటినీ కూడా బడా బాబులకు ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో మేము చట్ట సవరణలు చేస్తున్నాము అని చెప్పి ఆ చట్ట సవరణలు కూడా ఒక బోర్డుకి మైనారిటీలకి ఉపయోగపడతాయి అని చెప్పి చెప్తున్నారు కానీ ఎక్కడా కూడా ఉపయోగపడే పరిస్థితులు కనపడే పరిస్థితులు లేవు జిల్లా కలెక్టర్లకు అధికారాలు ఇస్తా ఉన్నా ఇస్తామంటున్నారు అయితే ఏ రోజు కూడా ఇప్పుడు దాకా మైనారిటీ ఒక బోర్డుకి కానివ్వండి జిల్లా అధికారులకు కానివ్వండి ఒక బోర్డు రాష్ట్ర అధికారులకు కానివ్వండి ఇచ్చిన అధికారాలన్నీ ఏమయ్యాయని చెప్పి ఈరోజు మేము అడగదలుచుకున్నాం అందుకని మీరు ఏదైతే చట్ట సవరణలు చేస్తా ఉన్నారో ఆ చట్ట సవరణలు అవసరం లేదు ఉండే చట్టాన్ని బలోపేతం చేయండి ఉండే చట్టాన్ని బలోపేతం చేసి వక్బోర్డు బోర్డు భూముల్ని ఏదైతే మైనారిటీ పేద పడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారందరికీ ఉపయోగించే విధంగా అక్కడ స్కూల్ నిర్మిస్తు నిర్మిస్తారా లేకపోతే ఉపాధి కోసం నిర్మిస్తారా ఉద్యోగాల కోసం నిర్మిస్తారా అనేది మరోసారి ఈ రాష్ట్రంలో ఉండే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంలో ఉండే కేంద్ర ప్రభుత్వం రెండూ కూడా ఆలోచించాలి ఎందుకంటే గతంలో వైసీపీకి ఈ రాష్ట్రంలో మైనారిటీలు అధికారాన్ని ఇచ్చారు ఇప్పుడు టీడీపీకి అధికారాన్ని ఇచ్చారు ఇవి రెండు కూడా బీజేపీకి తొత్తుగా మారిన ప్రభుత్వాలే అందువలన ఈ రాష్ట్రంలో ఉండే రాజ్యసభ సభ్యులుగానే ఉండి పార్లమెంటు సభ్యులుగానే ఉండి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా వ్యతిరేకించాలని చెప్పి ఈరోజు మేము ఆవాజ్ రౌండ్ టేబుల్ సమావేశంగా మేము ప్రజా సంఘాల ద్వారా విజ్ఞప్తి చేస్తాం అలాచి నా పేరు అజీజ్ అహ్మద్ నిన్సాబ్ జిల్లా తెలుసు ఈరోజు ఆవాజ్ కమిటీ ద్వారా రౌండ్ టేబుల్ సవాల్స్ నిర్వహించడం జరిగింది అయితే ముఖ్య ఉద్దేశము ఒక బోట్ భూముల్ని కాపాడటం మేము గత కొన్ని సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఆక్రమిస్తున్నటువంటి నెల్లూరు జిల్లాలో ఒక బోట్ భూముల్ని అదేవిధంగా కలిసి అన్ని ప్రజా సంఘాలతో మైనార్టీ సంఘాలతో కలిసి మేము పోరాటం చేసి కొన్ని భూముల్ని కాపాడుకోగలుగుతున్నాము కొంతవరకు ఏదైతే రాజకీయ నాయకులకు తొత్తు కాస్తున్నటువంటి ఒప్పోర్డు అధికారులు కొంతమంది వాళ్లకు అడుగులు అడుగులు వత్తక ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి అనేక భూముల్ని రాజకీయ నాయకులకి ధారాదత్తం చేస్తున్నారు అయితే మేము ఎప్పటికప్పుడు మైనార్టీ నాయకులంగా మనకు దృష్టికి వచ్చినటువంటి అనేక భూముల్ని కాపాడుకునే దశగా మేము పోరాటం చేస్తున్నాం అదేవిధంగా మాగుండలేవుళ్ళలో ఉన్నటువంటి ఏదైతే ఎనిమిది ఎకరాల డెబ్బై సెంట్లని మేము గత ప్రభుత్వంలో పోరాటాలు చేసి దాన్ని నింపుకోగలిగాం అయితే దాదాపు ఇరవై ఎకరాలు ఉన్నటువంటి మాగుంట లేవుట్లో ఆ భూముల్ని కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తా ఉందో ఒక బోర్డు ఏ భూమిని చూపిస్తే ఆ భూమి వాళ్ళది అయిపోతుంది అనేటువంటి అబద్ధపు ప్రచారాన్ని మేము చెప్పడం జరగడం జరుగుతా ఉంది ఎందువలనంటే ఇరవై ఎకరాలు ఉన్నటువంటి మాగుంట భూమిలో మాగుంట లేవుట్లో ఎకరాలు భూమిని వేరే వాళ్ళు స్వాధీనం చేసుకుంటే ఈ అధికారులు అసలు పట్టించుకోకుండా తిరుగుతున్నాయి అదే కనుక దేవాదాయ శాఖ భూములైతే ఇమీడియట్లీగా వచ్చి అక్కడ బోర్డు వేయడం పోలీసులు రావడం అన్నీ జరిగిపోతాయి హడావుడిగా క్షణాలలో కానీ బోర్డు భూములకు బిల్డింగ్లు లేపేస్తున్నా కూడా బోర్డు అధికారులు నింపకు తీరుగా అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తుంటారు ఎందువలన అంటే వాళ్ళ వెనకాల రాజకీయ నాయకులు రద్దీ పొందుతా వాళ్ళ బతాస్తు కలుగుతుంటారు అందువలన ఏంటంటే ఈ ఏదైతే సవరణలు తీసుకువస్తామంటున్నారో కేంద్ర ప్రభుత్వం ఆ సవరణలు కాదు కావాల్సింది ముస్లిం మైనార్టీలు దేశంలోనే బీసీ ఎస్టీ ఎస్సీల కన్నా బలహీనంగా పెడిపోయినటువంటి ముస్లిం మైనార్టీలకు అభివృద్ధి చెందాలంటే ఆ ఒక్కుబోర్డు భూములని కాపాడుకొని దాని మీద వచ్చే ఆదాయాన్ని ముస్లిం సమాజానికి వాళ్ళకు ఉద్యోగాలని వాళ్ళకు కావలసినటువంటి సిల్విక డెవలప్మెంట్స్ అనేసి ఇలాంటి వాటికి ఉపయోగించి ముస్లిం సమాజాన్ని కాపాడుకోకపోతే భవిష్యత్తులో ముస్లిం సమాజం ఇంకా దరిద్రపు పోయే పరిస్థితి కనిపిస్తుంది దానివలన ఈ టీడీపీ కానీ వైసీపీ కానీ ఎవరైతే ఎంపీలు ఉన్నారో ఈ బిల్లుకి వ్యతిరేకంగా అక్కడ ఓటేసి ముస్లిం సమాజాన్ని కాపాడకపోతే రాబోయే రోజుల్లో మీ పార్టీలు కూడా ఉండవు మీ పార్టీలకు జన్మగీతం పాడే పరిస్థితి